ఇంపార్టెంట్ అయిన అంశాల గురించి మనము తెలుసుకుంటున్నామండి. మనకి అలా అక్టోబర్ 5 అనేది రావటం అనేది జరిగింది. ఈ యొక్క అక్టోబర్ 5 ఇంపార్టెన్స్, అలానే మనము అనేక విషయాల గురించి రోజువారు చెప్పుకునేటట్లే మనము చెప్పుకోవాల్సిన అవసరం అనేది మనకి ఎంతోగానో ఉంది. ఇవాళ మనము ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనకి జరుపుకోబోతున్నాం అండి. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది దీన్నే మనము ప్రతి సంవత్సరము కూడా World Teachers Day, World Teachers Day అనేది ప్రతి సంవత్సరము కూడా మనము అక్టోబర్ 5న మనము జరుపుకుంటాము. అలానే ఈరోజు ఎందుకు జరుపుకుంటారనే దాని గురించి నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నాను. మనకి దీని యొక్క చరిత్ర కనుక చూస్తే మనకి 1994లో యునెస్కో ఏదైతే మనకి యునెస్కో ఉంటుందో, యునెస్కో అండ్ మరియు మనకి ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషను అలానే యునెస్కో కలిసి 1994 నుంచి మనకి ఈ యొక్క ఉపాధ్యాయ హక్కులు ఏవైతే మనకి ఉపాధ్యాయులు హక్కులు ఉంటాయో ఆ హక్కులని, అలానే వాళ్ళ యొక్క బాధ్యతలు ఏవైతే వాళ్ళ బాధ్యతలు ఉంటాయో వాటిని, వాటి స్థాయి అనేది పెంపు కోసము ప్రతి సంవత్సరము కూడా మనకి ఈ యొక్క అక్టోబర్ 5ని మనకి ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవంగా మనము 1994 నుంచి మనము జరుపుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి కేవలము ఉపాధ్యాయులు అనేవాళ్ళు మనకి విద్యార్థులకు పాఠాలు చెప్పేవాళ్ళు కాదు, అలానే వాళ్ళు మార్గదర్శకులని, అలానే వాళ్ళందరూ కూడా మనకి ప్రేరణాదాయకులు. ఎవరైతే మనకి ప్రేరణాదాయకులు, అలానే మనకి వాళ్ళందరూ సమాజ నిర్మాతలు అని మనము ఈరోజు వాళ్ళందరికీ గౌరవంగా మనము 1994 నుంచి ఈ యొక్క ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనం ప్రతి సంవత్సరము కూడా జరుపుకోవటం అనేది జరుగుతుందండి. ఈ యొక్క ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది అంటే మనము ఈ యొక్క ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం World Teachers Day అనేది ప్రతి సంవత్సరము కూడా 1994 నుంచి మనము జరుపుకున్నాము. దీన్ని ప్రధానంగా యునెస్కో ఏదైతే యుఎన్ఓ ఆర్గనైజేషన్ ఉంటుందో యునెస్కో మరియు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ రెండు కలిసి 1994 నుంచి మనకి ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవాన్ని అనేది మనకి నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఈ రోజులో భాగంగా మనకి ఉపాధ్యాయులు హక్కులు ప్రపంచవ్యాప్తంగా, అలానే వాళ్ళ బాధ్యతల్లో భాగంగా వాళ్ళ స్థాయి పెంపు గురించి మనకి విద్యార్థులకి పాఠాలు చెప్పేవాళ్ళు కాకుండానే వాళ్ళందరినీ మార్గదర్శకులుగా, అలానే ప్రేరణదాయకులుగా, అలానే సమాజ నిర్మాతలుగా గౌరవించటానికి మనకి ప్రపంచ ఉపాధ్యాయ ఏదైతే మనకి దినోత్సవం ఉంటుందో World Teachers Day అనేది మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకున్నామండి. ఈ సంవత్సరానికి కూడా మనకి ఒక థీమ్ అనేది వరల్డ్ యొక్క ఉపాధ్యాయ దినోత్సవానికి ఒక థీమ్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. అలానే మనకి ఈ యొక్క 2025 కూడా మనకి ఒక థీమ్ అనేది ఉంది. ఏదైతే teachers at the heart of education recovery అనేది మనకి ప్రధానమైనది. ఈ యొక్క 2025 యొక్క థీము అంటే మనకి తెలుగులో చెప్పాలంటే విద్యా వ్యవస్థ అభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర అనేది మనకి ఈ యొక్క 2025 యొక్క థీమ్ అండి. నేను ఒకసారి చెప్తాను. Teachers at the heart of education recovery అనేది మనకి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం యొక్క 2025 యొక్క థీము. అలానే తెలుగులో ఇది విద్యా వ్యవస్థ అభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర అనేది మనకి ఈ యొక్క 2025 యొక్క థీము. అలానే మనకి విద్యార్థులు జ్ఞానం మాత్రమే కాదు, వాళ్ళల్లో మనకి విలువలు ఏవైతే విలువలు ఉంటాయో విలువలు, అలానే నైతికతలు, అలానే మనకి ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము. అలానే మనకి ఉపాధ్యాయులు అనేవాళ్ళు మనకి సమాజానికి దీప స్తంభాలండి. సమాజానికి వాళ్ళందరూ కూడా మనకి దీప స్తంభాలు లాంటి వారు. వారికి గౌరవం అనేది మనము తెలపటం అనేది మనకందరి బాధ్యత. అలానే మనది భారతదేశానికి సంబంధించి మనము Teachers Day అనేది ప్రతి సంవత్సరము కూడా సెప్టెంబరు 5న మనం జరుపుకుంటాము ప్రతి సంవత్సరము కూడా. దీనిలో భాగంగా మనము Teachers Day అనేది ఎందుకు జరుపుకుంటామంటే, సర్వేపల్లి ఎవరైతే మనకి రాష్ట్రపతి గారు ఉన్నారో సర్వేపల్లి రాధాకృష్ణ, మీ అందరికీ తెలిసిందేనండి. సర్వేపల్లి రాధాకృష్ణను ఈయన 1962లో రాష్ట్రపతి అయినప్పుడు, ఏదైతే ఆయన రాష్ట్రపతి అయినప్పుడు ఆయన గౌరవంగా ఆయన అడగటంతో మనకి ఆ రోజు నుంచి ఈ యొక్క సెప్టెంబరు 5 నుంచి మనకి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఇండియాలో అనేది మనము జరుపుకోవడం అనేది జరుగుతుందండి. ఈ రోజు అనేది మన భారతదేశంలో సెప్టెంబర్ 5 మన జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అనేది గుర్తుపెట్టుకొని, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనకి సెప్టెంబర్ 5. అలానే మనకి ఇదేమల్లా ఇవాళ October 5 వల్ల మనకి ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అంటే ఇదేమల్లా సర్వేపల్లి రాధాకృష్ణన్ మన మాజీ రాష్ట్రపతి, ఆయన గౌరవార్థంగా మనము జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం వల్ల మనకి యునెస్కో అలానే ILO అనేది 1994 నుంచి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానమైనది. ఇది అమలు ప్రపంచవ్యాప్తంగా మాకు ఉపాధ్యాయులను గౌరవించడానికి, ఇది అమలు మన జాతీయ స్థాయిలో ఉపాధ్యాయులను గౌరవించడానికి సెప్టెంబర్ 5 అనేది మనము జరుపుకోవటం అనేది జరుగుతుందండి. ఈ ఉపాధ్యాయులు అనేవాళ్ళు దేశాన్ని మన తీర్చిదిద్దే నిర్మాతలు. వీళ్ళందరూ కూడా మనకి ఉపాధ్యాయులే ప్రధాని దేశాన్ని నిర్మించే నిర్మాతలండి. ఈరోజు మనము మీ అందరికీ తెలుసు, ఎంతోమంది పిల్లలు కానీ, ఎంతోమంది వాళ్ళకి ఇష్టమైన టీచర్లు కానీ, గిఫ్ట్స్ కానీ అలానే వాళ్ళని గుర్తు చేసుకుంటూ మన అనేక కార్యక్రమాలు కూడా మనకి స్కూల్ అనేది నిర్వహించబడతాయండి సెప్టెంబర్ 5. అలానే మనకి ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ 5న నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మనము గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, అలానే గురుదేవో మహేశ్వరుడు, అలానే గురువు లేకపోతే జ్ఞానం లేదు, అలానే సమాజం లేదు. మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. అలానే నేను ఈరోజు మరొక విషయం కూడా ఉంది. అదే మనకి ఇంటర్నేషనల్ ఏదైతే మనకి ఇంటర్నేషనల్ డే ఆఫ్ మనకి నో ప్రాస్టిట్యూషన్ అనేది మనకి ప్రధానమైనదండి. ఈరోజు మనము మనుషులకి సంబంధించి దుర్వినియోగము, అలానే మానవ ట్రాఫికింగ్ సమస్యలపై అవగాహన అనేది కలిగిస్తుంది. సమాజంలో సురక్షిత వాతావరణము, ప్రోత్సాహము, మద్దతు చూపడము, అలానే మన బాధ్యత, విద్య అవగాహన మరియు సహారం ద్వారా ప్రతి వ్యక్తికి గౌరవము, భద్రత, స్వేచ్ఛ ఉండే ప్రపంచాన్ని సృష్టించగలమనే ఉద్దేశంతో ఈ రోజు అనేది మనం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనము ఈరోజు ఉన్న కొన్ని ఇంపార్టెంట్ అయిన అంశాల గురించి కూడా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. అదే మీకు తెలిసిన విషయాలేనండి. మనకి చూస్తే కనుక ఇవాళ మనకి ప్రధానమైనది మనకి ఈ యొక్క క్యాబ్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో క్యాబ్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్కి మనం వీళ్ళకి 15,000 అనేది వేయటం అనేది జరిగిందండి. మనకి గవర్నమెంటే అనేది ఒక Sarkari Cab App అనేది మనకి ప్రారంభించబోతుంది అనేది మనకి ప్రధానంగా తెలుస్తుంది. మనకి మీ అభిప్రాయాలు కూడా నాకు చెప్పండి. అయితే మనకి ప్రధానంగా ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్లో భాగంగా మనకి ఓల్వా అలానే ఊబర్ లాంటివి ఉంటాయి కదా, ఓల్వా ఊబర్ లాంటివి, అలాంటి వాటికి పోటీగా మనకి ఈ యొక్క గవర్నమెంటే మనకి సర్కారీ క్యాబ్ అనే దాన్ని మనకి నిర్వహించడం అనేది జరుగుతుందండి. దీని లక్ష్యము ప్రధానంగా మనకి ఈ యొక్క ఏదైతే ఆటో డ్రైవర్లకి అలానే క్యాబ్ డ్రైవర్లకు న్యాయమైన ఆదాయము ఇవ్వడం అండి. ప్రతి డ్రైవర్కి ఇన్సూరెన్స్ సదుపాయము, ప్రైవేటు యాప్ల కంటే తక్కువ కమిషను, అలానే ఓలా ఊబర్ లాంటి యాప్లకు మనకి పోటీ అనేది ఇస్తుంది. దీనిలో భాగంగా మనము కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. దాదాపు మన రాష్ట్రంలో 2,90,699 ఆటోలకి మనకి 436 కోట్ల ఖర్చుతో మనకి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ 15,000 రూపాయలు వేయటం అనేది జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క అంశం అనేది. దీనిలో భాగంగా మనము ఈ 15,000 ఎంతమందికి వేశారనేది గుర్తుపెట్టుకోవాలి. 2,90,669కి మొత్తము 436 కోట్లు ఖర్చుతో మనకి ఈ యొక్క డ్రైవర్లకి ఆర్థిక సహాయం అనేది చేయటం అనేది జరిగిందండి. ఆర్థిక సహాయం అనేది దీనివల్ల మనకి డ్రైవర్లకి అనేది న్యాయం అనేది జరుగుతుంది. అలానే ప్రజాసేవకు ప్రభుత్వము యొక్క ప్రయత్నంగా మనకి ఉంటుంది. ఇంకా ముందు నుంచి మనం కూడా ఓలా ఊబర్ మాత్రమే కాదు, సర్కారీ క్యాబ్ యాప్ను వాడి డ్రైవర్లకు అనేది తోడ్పాటు అనేది అందించవచ్చు. ఇది సమాజానికి మేలు చేసే ఒక పెద్ద అడుగు. అలానే మనకు ఈ యొక్క అంశంతో పాటు మన రోజువారీ అంశాల్లో కొన్ని ముఖ్యమైన విషయం చెప్తానండి. 1676 అక్టోబర్ 5న మనకి ఇదే రోజు ఏదైతే మనల్ని పరిపాలించింది మొట్టమొదటిగా British East India Company. British East India Company అనేది మన భారతదేశాన్ని పరిపాలించడం అనేది జరిగింది. ఆ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది భారతదేశంలో కరెన్సీ ఉంటుంది కదా, అంటే నాణ్యాలు, డబ్బులు మార్చుకునే హక్కును కూడా మనకి అక్టోబర్ 5న పొందటం అనేది జరిగిందండి. ఇది మనకి ప్రధానంగా ఈ రోజు అనేది ఆర్థిక వ్యవస్థలో బ్రిటిష్ వారి యొక్క బ్రిటిష్ వారి యొక్క ఏదైతే వాళ్ళ సంబంధించిన అంశాల్లో వాళ్ళు త్వరగా భారతదేశ విషయాల్లో దూర్చడానికి ప్రధాన కారణమైందండి. ఇదే రోజు మనకి October 5 British East India Company అనేది కరెన్సీ అనేది మనకి మార్చుకోవడం అనేది జరిగిందండి. ఈ యొక్క 1676లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మన దేశంలో డబ్బులు మార్పిడి చేసుకునే అధికారాన్ని అనేది ఇచ్చారు. ఇది వాళ్ళ పాలన అనేది బలపడటానికి ప్రధానమైన కారణం అనేది. ఆ రోజుల్లో మనం 1676 అక్టోబర్ 5న మనకి సంబంధించిన వాళ్ళు బ్రిటిష్ వారికి ఈ యొక్క కరెన్సీ మార్చుకునే హక్కుని ఇవ్వకపోతే చాలా పరిస్థితులు అనేది మనకి దారి తీసాయి. కానీ ఆ రోజుల్లో ఇదే రోజు అక్టోబర్ 5న బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి కరెన్సీ మార్చుకునే హక్కును అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అలానే ఈ రోజే మనకి Rani Durgavati జయంతి అండి. ఈమె మధ్యప్రదేశ్ రాష్ట్రానికి, Rani Durgavati మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక వీరనారి అండి. వీరనారి. ఈమె గోండు వంశానికి చెందినామ. అలానే ఈమె గోండ్వానా అనే రాజ్యాన్ని స్థాపించింది. ఈమె తెలివైన పాలకురాలు మాత్రమే కాదు, అలానే ధైర్యవంతమైన యోధురాలు కూడా అండి. మనకి ఈమె తన పరిపాలనలో ప్రజలందరికీ న్యాయం చేసి వ్యవసాయము, నీటిపారుదల, శాంతి భద్రతలు బాగా చూసుకుంది Rani Durgavati. అయితే మనకి ఈమె Rani Durgavati 1564లో మొఘల్ సైన్యం అనేది ఈమె యొక్క రాజ్యంపై దాడి చేస్తుందండి. 1564లో ఆ రాజ్యం దాడి చేసినప్పుడు చివరికి ఓడిపోతానని తెలిసినప్పుడు ఈమె బలిదానం అనేది చేసుకోవటం జరిగింది. అయితే ఈమెని ప్రధానంగా మహానారాణి లేదా వీరనారి అని పిలవటం జరుగుతుంది.
నేను Rani Durgavati గురించి చెప్తున్నానండి. Rani Durgavati అనే ఆమె మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మనకి ఒక గోండు జాతికి చెందిన వీరనారి అండి. ఆమె జయంతి సందర్భంగా చెప్తున్నాను. ఆమె ఈ యొక్క గోండు రాజ్యానికి చెందిన ఆమె మధ్యప్రదేశ్లో గోండ్వానా రాజ్యాన్ని స్థాపించింది. ఆమె వ్యవసాయము, నీటిపారుదల, శాంతి భద్రతలు బాగా మనకి మెరుగుపరిచింది. అయితే 1564లో మొఘలు సైన్యము మనకి ఆమె రాజ్యంపై దండెత్తినప్పుడు చివరికి ఓడిపోతామని తెలిసిన ఆమెకి Rani Durgavati వీరోచితంగా పోరాడింది. చివరికి ఆమె ఈ యొక్క మొఘల చేతుల్లోకి పడుకోకుండా ఈ యొక్క మొఘళ్ళకి సంబంధించి మొఘల చేతుల్లోకి అనేది వాళ్ళకి సంబంధించి వాళ్ళ చేతిలోకి పడుకోకుండా స్వయంగా బలిదానం చేసుకుందండి. అందుకే ఆమెను భారత చరిత్రలో మహారాణి, అలానే వీరనారి అని మనకి ఈ యొక్క రాణి దుర్గావతిని పిలుస్తారండి. మనకి మధ్యప్రదేశ్లో కూడా ఎంతోగానో ఈ యొక్క రాణి దుర్గావతిని ఈ యొక్క మనకి ప్రధానంగా జరుగుతుందండి. ఇది మనకి ఇవాళ ప్రధానమైన రోజు రివిజన్ చేసుకున్న అంశాలన్నీ చూద్దాము. మనకి అక్టోబర్ 5 అనేది ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది World Teachers Day అనేది జరుపుకుంటామండి. ఇది ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం అక్టోబర్ 5ను మనం జరుపుకోవటం జరుగుతుంది. ఈ అక్టోబర్ 5ను ఎందుకు జరుపుకుంటామంటే ఈ యొక్క 1994లో యునెస్కో మరియు ILO international labour organisation రెండు కలిసి 1994 నుంచి ఉపాధ్యాయ హక్కులు అలానే వాళ్ళ యొక్క బాధ్యతలు అనేక రకాల్లో వాళ్ళ స్థాయి అనేది పెంచడం కోసము వాళ్ళకి సంబంధించి అంశాల్లో అనేక అంశాలని వాళ్ళకి చూపించడం కోసము మనకి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఉపాధ్యాయులు కేవలము పాఠాలు చెప్పేవారు కాదని, వాళ్ళు పిల్లలందరికీ మార్గదర్శకులని, అలానే ప్రేరణదాయకులని ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. వాళ్ళందరూ కూడా మనకి సమాజ నిర్మాతలని మనకి తెలియటం అనేది జరుగుతుంది. అయితే 2025 ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం యొక్క థీమ్ కనుక చూస్తే teachers at the heart of education recovery అనేది విద్యా వ్యవస్థ అభివృద్ధిలో ఉపాధ్యాయుల పాత్ర, విలువలు, అలానే వాళ్ళు నైతికత బాధ్యతలు, సామాజిక బాధ్యతలు నింపడంలో కూడా వాళ్ళు ముఖ్య పాత్ర అనేది పోషిస్తారండి. సమాజానికి దీపస్తంభాలుగా వారు నిలవటం అనేది జరుగుతుంది. వారు గౌరవం తెలపటం కోసము ప్రత్యేకంగా ఈ రోజు అనేది ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అనేది జరపడం జరుగుతుంది. అయితే మన భారతదేశానికి వచ్చేసరికి సెప్టెంబర్ 5ని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మనకి పుట్టినరోజు. ఆయన 1962లో రాష్ట్రపతి అయినప్పుడు ఆయన గౌరవార్థము నాకు ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరపమని కోరాడండి. దీనిలో భాగంగా మనం అక్టోబర్ 5ని మనము జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అనేది జరుపుకుంటాము. అలానే దేశాన్ని నిర్మాతలు కూడా మనకి ఉపాధ్యాయులే, ఇది ప్రధానమైనది. అలానే మనకి ఈరోజు సంబంధించి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది కరెన్సీ మార్పిడి చేస్తున్న హక్కును కూడా మనకి అక్టోబర్ 5న మన భారతీయ రాజ్యం నుంచి దక్కించుకోవటం అనేది జరిగిందండి. ఇది ఆర్థిక వ్యవస్థలో ఎన్నో మార్పులకి మనకి జరగటం అనేది జరిగింది. అలానే మనకి ఈ యొక్క Rani Durgavati గారి యొక్క జయంతి, ఆమె మధ్యప్రదేశ్లోని గోండు రాజ్యానికి చెందిన గోండు తెగకు చెందినవండి. అలానే గోండ్వానా రాజ్యాన్ని అనేది స్థాపించడం జరిగింది. ఆమె వ్యవసాయము, నీటిపారుదల, శాంతి భద్రతలు బాగా చూసుకునేది. అయితే 1564లో మొఘలు సైన్యము ఆమె రాజ్యంపైకి దండెత్తినప్పుడు ఆమె చివరికి ఓడిపోతామని తెలిసినప్పటికీ కూడా వాళ్ళకి మొఘలకి అనేది దక్కకోకుండా ఆమె బలిదానం అనేది చేసుకోవడం జరిగిందండి. దీనిలో భాగంగా ఆమెకి సంబంధించి ఆమె వీరత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజును ఆమెకి గౌరవార్థంగా అందరూ కూడా ఆమెని వీరనారి అనేది పిలవటం అనేది జరుగుతుంది. ఇది మనకి అక్టోబర్ 5కి సంబంధించి. అలానే ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన అంశం అండి, మనకి ఆంధ్రప్రదేశ్లో క్యాబ్ అలానే ఆటో డ్రైవర్లకి 15,000 కాడికి మనకి వేయటం అనేది జరిగింది. ఇది Sarkari Cab App అనే దాన్ని కూడా మనకి ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇది మనకి ఓలా, ఊబర్ లాంటి వాటికి పోటీగా ఉంటుంది. అయితే దాదాపు 2,90,669 మందికి ఆటోలకి 436 కోట్లు అనేది వాళ్ళ అకౌంట్లో అనేది వేయటం అనేది జరిగిందండి 15,000 కాడికి. ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఈ అంశం చెప్పాను. ఇది ఈరోజు యొక్క October 5 యొక్క ప్రత్యేకత. Please like and subscribe.